రైతులందరికీ నమస్తే, welcome to Ashok Hanvika Vlogs. So మనమైతే పామాయిల్ మొక్కలు, చచ్చుడు మొక్కలు అయితే తీసుకొచ్చినాం. అసలు ఈ పామాయిల్ మొక్కలు ఎందుకు చనిపోతాయని అనేది ఒక కారణము. 99 అని కాదు, 100% అసలు పామాయిల్ మొక్క అనేది చనిపోదు మనం పెట్టినట్లయితే. దాన్ని చనిపోవడానికి కారణాలు ఏంటంటే, మనకు ఒకటి ఎలుకలు కొడతాయి, లేదంటే మొగి పురుగు అనేది ఒకటి తాకుతుంది. అది మొగిలో ఉంటుంది. మొగిలో మొగి పురుగు తిన్నంత మాత్రాన మొక్కేం చావదు, మళ్ళీ మొగిలకెళ్ళి మళ్ళీ ఇగురు పుట్టి మళ్ళీ మొక్క బతుకుతుంది. కానీ ఒక ఎలుక కొట్టడం వల్లనే మొగి చెట్టు మొత్తానికి పామాయిల్ మొక్క అనేది చనిపోతుంది. అది ఏ విధంగా కొట్టిందని ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మనకు వచ్చేసి ఇది పామాయిల్ మొక్క. మనకు ఆల్రెడీ ఈ మెయిన్ ఎక్కడైతే ఉంటుందో మొగి కంటే ఇంకా ఏరు భాగాన్ని నుంచి కొంచెం మీదికి, మొగి కంటే కింది భాగాన్ని, ఈ మెయిన్ ప్లేస్లో ఎలుక ఇక్కడ గడ్డ లేకుండా దీన్ని కొట్టడం వల్ల ఈ చెట్టు అనేది ఈ విధంగా చనిపోవడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు పామాయిల్లో లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం అందుకే రీప్లేస్గా మనం మొక్కలు తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఈ మొక్కను పెడదాము. మనం ఆల్రెడీ ఇందులో ఎరువు అయితే వేసుకోవడం జరిగింది. గుంతలో ఒక కేజీ ఎరువు, కేజీ కేజీన్నర ఎరువు మాత్రం ఈ గుంటలో వేసుకొని మనం పూడ్చడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం మొక్క పెట్టుకొని మినిమం మొక్క ఫీటున్నర లోతులో ఉండాలండి. మనకు ఈ బోధ అనేది మునగాలి. మునిగినప్పుడు మనకు ఎంత గాలి వచ్చినా ఏది వచ్చినా కూడా ఈ మండలు అటు ఇటు పోకుండా స్టేబుల్గా ఉంటుంది చెట్టు. సో ఈ విధంగా మనకైతే పామాయిల్ మొక్క పెట్టుకోవడం అయితే జరుగుతుంది. సో దీన్ని ఇప్పుడు మనం విప్పేసుకోవాలి. ఫ్రీగా ఉంటుంది ఇప్పుడు ఇది మొక్కకి గాలి తాకుతుంది. చాలామంది రైతులు ఇవి కట్టి ఇట్లే ఉంచుతారు. ఈ పద్ధతి మాత్రం ఫాలో అవ్వద్దు. కింద దొబ్బు ఎప్పుడైతే పెరుగుతుందో మనకు అప్పుడే గెలలు త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇదే అండి, సింపుల్గా అయితే ఈ విధంగా మనం మొక్కలు అయితే నాటుకోవచ్చు. సో మొత్తం మనం అయితే 7 మొక్కలు తీసుకురావడానికి చూపిస్తాను. సో అక్కడ మీకు 2 కనబడుతున్నాయి. సో ఇక్కడ 2 కనబడుతున్నాయి. అక్కడ ఒక 2 మొక్కలు కనబడుతున్నాయి. మొత్తం అయితే 7 మొక్కలు అయితే మనం నాటడం జరిగింది.